Hello everyone, Kanjeevaram inspired beautiful Banarasi pattu saree collection. Wow, colour combination super ఉందండి. న్యూ కాంబినేషన్ స్నఫ్ కి మెజంతా కాంబినేషన్ చాలా చాలా బాగుంది. అండ్ బోర్డర్స్ కూడా చూడండి, మంచిగా ఇలా బటర్ఫ్లై డిజైన్ తో వీవింగ్ బోర్డర్స్ అండి, Kanchi borders. And this is the shoulder border, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. First colour combination main highlight అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రిచ్ పళ్ళు, పళ్ళు చూడండి కాంట్రాస్ట్ కలర్ తో బ్యూటిఫుల్ ఇలా బటర్ఫ్లై డీటెయిలింగ్ తో గ్రాండ్ బ్రొకెట్ పళ్ళు. అండ్ బ్లౌజ్, వావ్, అసలు బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చక్కగా ఇచ్చేసారు బ్లౌజ్ కూడా brocade blouse. And coming to all over saree, అసలు కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ శారీ కూడా మంచిగా లైట్ వెయిట్ ఉంది, మంచిగా ఫ్లోయీగా ఉందండి. పట్టు శారీ అన్నాం కానీ చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ గా ఉంటుంది. కాంబినేషన్ చాలా బాగుందండి. And this is the shoulder border. All over కూడా మనకి మీనా వీవింగ్ తో ఇలాగా ఫ్లవర్ డీటెయిలింగ్ వచ్చేసింది. అండ్ డౌన్ సైడ్ బోర్డర్ చూడండి, మంచిగా ఇలాగా బటర్ఫ్లై డీటెయిలింగ్ తో గ్రాండ్ గా ఇచ్చేసారు. కలెక్షన్ చాలా బాగుంది, don't miss.
Hello everyone, welcome back to Nimisha semi Mangalagiri silk sarees collection అండి. The beautiful colour combination purple saree concept వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ కూడా. అండ్ బ్యూటిఫుల్ టూ సైడ్స్ కూడా సేమ్ ఇంటర్గేట్ జరీ బోర్డర్స్ అండి, సిల్వర్ వీవింగ్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలెక్షన్ అయితే. అండ్ విత్ కాంట్రాస్ట్ కలర్ తో మనకి ఇలాగా టస్సర్ ఫ్యాబ్రిక్ తో కలంకారీ బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగా బ్లౌజ్ కలంకారీ డిజైన్ తో హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్ పార్ట్స్కి వచ్చేసరికి ఇలా బ్యూటిఫుల్ కర్దన వర్క్ తో హైలైట్ చేశారండి. సూపర్ గా ఉంది బ్లౌజ్ అయితే మాత్రం. And this is the zari stripes pallu. Don't miss this collection, grab it.
beautiful Banarasi పట్టు శారీ కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మూంగ్ దాల్ కలర్, పెసరపచ్చు గ్రీన్ అంటారు కదండి, దానికి పర్పుల్ కాంబినేషన్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ డీటెయిలింగ్ చూద్దాం. This is the rich pallu అండి, బ్రొకేట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ పళ్ళులానే వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా brocade blouse with two sides border. And saree all over చూడండి, లైట్ వెయిట్ గానే ఉంది శారీ వచ్చేసరికి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి, ఇలా మీనాకరీతో మనకి వివింగ్ బంచెస్ వస్తాయి ఫ్లవర్ డిజైన్ తో. బ్యూటిఫుల్ అట్రాక్షన్ గా ఉన్నాయి బంచెస్ కూడా. అండ్ టూ సైడ్స్ కూడా పర్పుల్ కలర్ తో పికాక్ డిజైన్ కంచి బోర్డర్ సూపర్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా new colour combination.
Hello everyone, welcome back to Nimisha. Beautiful crush organza sarees collection అండి. బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్స్. శారీని ఓపెన్ చేసి లుక్ చూద్దామండి. మంచి కలర్ కాంబినేషన్, యాష్కి మెరూన్ కాంబినేషన్తో. And saree all over this is the contrast కలర్తో టిష్యూ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కాంట్రాస్ట్ షేడ్తోనే this is the blouse. And all over saree కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. శారీ వచ్చేసి ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది అండ్ మోస్ట్ ట్రెండింగ్గా డిజిటల్ ప్రింట్స్తో వచ్చేసింది శారీ మొత్తం కూడా. చూడండి ఎంత యూనిక్గా ఉందో detailing. This is the shoulder border and all over కూడా మనకి ఇలా జరీ చెక్స్ వస్తుంది along with digital prints. And border చూడండి, మంచిగా మ్యాంగో డిజైన్తో బ్యూటిఫుల్గా గ్రాండ్ బోర్డర్స్ ఇచ్చేసారు. Grab it soon.